అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఒకసారి ఈ పోస్టర్ చూడండి. ఈ చాలా తక్కువ మందిని వేశాను. దాదాపు తొమ్మిది వేల ఆరు వందల మంది మీద ఎంతమంది మీద జగన్ వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు జరిగాయి. దాదాపు మూడు వందల మంది, మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఎంతమంది చనిపోయారు, చంపబడ్డారు. దానిలో కొద్ది మందిని మాత్రమే వేసాను ఇక్కడ. ఒకసారి చూడండి, వీళ్ళందరినీ చంపినోళ్ళు ఇదిగో ఇక్కడ ఉన్నారు వైసీపీ కండువలు వేసుకుని. ఏ ఒక్కడి మీద చర్యలు తీసుకొని జగన్ రెడ్డి, దళితుల పథకాలన్నీ రద్దు చేసిన జగన్ రెడ్డి, దళితుల నిధుల్ని సొంత పథకాలకు మళ్లించుకుని ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా తీయని జగన్ రెడ్డి ఈ రోజున అంబేద్కర్ విగ్రహం పెడితే దళితులు దేవుడైపోతాడా? దళితులు మోసపోయి ఇతను కోటేస్తారా? సొంత తల్లి చెల్లి తీకొడుతున్న ఇతన్ని మళ్ళీ దళితులు నమ్ముతారండి? ఏదో రెండు వేల పద్నాలుగులో మా నాన్న చంపేశారు, మా నాన్న చచ్చిపోయాడని ఏడ్చాడు, ఓకే నమ్మాం. రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పుడు మా బాబాయిని చంపేశారు, నన్ను చంపేపోయారు అని అప్పుడు మళ్ళీ అదొక ఏడుపు ఏడ్చాడు, అప్పుడు నమ్మాం. నమ్మి నీ చేతిలో అధికారం పెడితే మేనల్లుళ్ళు మేనమామలు అంటూ బాగా పెట్టేవాయి మాకు. ఇప్పుడు చాలామంది అంటున్నారు జగన్ అని పిలుస్తున్నావేటి, జగన్ అని పిలుస్తున్నావేటి, ఏకవచ్చాను ఇదేటి అతనే కదా అన్నాడు, మా మేనమామలు దళితులు అన్నాడు కదా, అయితే మా ముందు తరం వాడు మేనమామ అయితే నేను మేనల్లుడిని అవుతాను. మరి మరి మేనమామనో లేకపోతే మేనల్లుడినో పేరేటి పిలక ఏది సారోగ్యం అని పిలుస్తారా? ఏం మాడుతున్నారా? నేను పక్కాగా చెప్తున్నాను, జగన్ రెడ్డి రాసి పెట్టుకో, నీ పార్టీ అంత చూడపోతే నీ పార్టీ ఓటమికి అందరి ప్రాణాల సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. నీ పార్టీ అంతు ఈ ఆంధ్ర రాష్ట్రంలో దళితులు అయిన మేము చూడకపోతే ఈ రాష్ట్రం వదిలేసి పోతామేమో. ఎందుకంటే ఇలాంటి రాష్ట్రంలో బతికిన చచ్చిన ఒకటే. కాబట్టి ఇంతమందిని మీరు వీళ్ళందరూ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక సుబ్రహ్మణ్యం చంపే డోర్ డెలివరీ చేశారు. సుధాకర్ గారిని పిచ్చోడిని చేసి చంపేశారు, పిచ్చోడిని చేసి. బాలరాజు భూమి లాక్కుంటే గుండెపోటుతో చనిపోయాడు. మీకు ఇంకోటి, వీళ్ళందరూ చావు కారణం వైసీపీయే. ఆ స్థానికంగా గొడవలు, ఏ కాపులో దళితులు కొట్టుకోవడం, కమ్మోళ్ళు దళితులు కొట్టుకోవడం, రెడ్లు దళితులు కొట్టుకోవడం కాదు, ఇవన్నీ కూడా వైసీపీ వల్ల జరిగిన మరణాలు. వైసీపీ భూములు లాక్కోవడం వల్ల బాలరాజు చచ్చిపోయాడు. వైసీపీని మోసకడిన కారణంగా డాక్టర్ సుధాకర్ చచ్చిపోయాడు. వైసీపీ ఎమ్మెల్సీ చేతిలో సుబ్రహ్మణ్యం చచ్చిపోయాడు. అన్నిటికన్నా మించి కోడికత్తి సీను, కోడికత్తి సీను, కోడికత్తి సీన్ అంటున్నారండి. నిన్న మా ఆఫీస్ స్టాఫ్ మంచి పేరు పెట్టారు ఆ కుర్రోడికి, కోడికత్తి డ్రామా బాధితుడు. కోడికత్తి డ్రామా బాధితుడైన సీను, కోడికత్తి సీన్ కాదు, ఆ కోడికత్తి డ్రామా బాధితుడైన సీన్ని ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టించాడు. ఇప్పటికింకా ఆ కుర్రోడు ఇంకా జైల్లో ఉన్నాడు. కానీ ఇతను మాత్రం తన తమ్ముణ్ణి అవినాష్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఏం చేశాడు తెలుసండి? అవినాష్ రెడ్డి చంపేశాడు, గొట్టలు ఇచ్చుకుని ముక్క ముక్కలుగా నరికేశాడు. నరికేసిన హంతకుణ్ణి నా కన్ను అని వెనకేసుకొచ్చిన ఇతను చిన్న గాయం అండి, చిన్న గీత గీసుకుంది. ఆ గాయం జరిగినందుకు ఆ కుర్రాడి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేసి ఎన్ఐఏకి ఇచ్చేసి ఇంకా చేయండి దర్యాప్తు, ఇంకా దర్యాప్తు చేయండి అని నన్ను చంపేబోడు. ఏంటి ఓ పక్కన చంపేసిన వెనకేసుకొస్తా, నరికేసిన వెనకేసుకొస్తా, డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని వెనకేసుకొచ్చి అతను భుజం మీద చేతిలో తిరుగుతున్నాడు జగన్ రెడ్డి. అంటే వాళ్ళ తమ్ముళ్ళని అలా కాపాడుకుంటున్నాడు. కానీ మరి మా తమ్ముడిని మా తమ్ముడు ఏం తప్పు చేశాడు? అది నిజంగా పొడిచాడో లేదో కూడా ఎవరికి తెలియదు. ఆడి చేతిలో కోరిక లేదన్నాడు మరీ మరీ చెప్తున్నాడు. అయినా కూడా ఆడి మీద ఓ తప్పుడు కేసు ఫ్రేమ్ చేసి ఆడి ఇక నన్ను చంపేబోడని క్రియేట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా నెగ్గేసి ఇప్పటికి ఇంకా కుర్రాడు ఈ రోజున జైల్లో నిరాహార చేస్తున్నాడు. వాళ్ళమ్మ దాదాపు అరవై సంవత్సరాలు ఉంటాయండి, పెద్దావిడి, బోరుమని ఏడుతుంది. ఇతను గెలుపుకి సహకరించినోడే కదాడు. పోలేరా అప్పుడు ఏదో డ్రామా జరిగింది, సరే నేను గెలిచాను కదా, సరే అని బయటకు కుదిరండి అంటే నీ సొమ్మేం పోతాయి జగన్ రెడ్డి. నీ నరికేసి నీ సొంత తమ్ముని కాపాడుకున్నావు, కనీసం అరెస్ట్ అవ్వకుండా. డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన నీ మరో తమ్ముడిని కాపాడుకున్నావు. ఏది జైలు నుంచి రిలీజ్ అయితే అంగరంగ వైభవంగా తీసుకొచ్చుకున్నావు. ఏం తప్పు చేశాడయ్యాడు? ఏం మాకు మనసాక్షి లేదా? దళితులుగా మేము మేము మనుషులు కాదనుకున్నావా? మేమన్నా పశువులు అనుకుంటున్నావా? మాకుందయ్యా, మా తమ్ముళ్ళ మీద మాకు ప్రేమ ఉంది, చచ్చిపోయిన ప్రతి ఒక్కడి మీద మాకు కన్సర్న్ ఉంది, మాకు ఆత్మగౌరవం ఉంది. మా ప్రేమ ఏంటో రెండు వేల ఇరవై నాలుగులో మేము చూపిస్తాం నీకు.
చిన్నాన్న, నా మరో చిన్నాన్న అంటే మా మా my father's cousin, మరో చిన్నాన్న కొడుకు. ఎందుకు చేస్తారు అధ్యక్ష? ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది? ఒక చెయ్యి ఇంకొక చెయ్యి.
గొడ్డలతో నరికేసినోడు కన్ను, అది చిన్న గీత పడింది, ఆ గీత పెట్టాడో లేదో, గీత నిజంగా పెట్టుంటే ఆ కథ వేరే ఉంది. అక్కడ చంపడానికి వచ్చేవాడు ఎవడయా చేతి మీద గీత పెట్టేది? జగన్ రెడ్డి చంపడానికి వచ్చేవాడు చేతి మీద ఎక్కడ ఏ ఆర్గాన్స్ ఏది ఇది అవ్వకుండా పాడవకుండా, లోపల ఒకవేళ కడుపులో పడితే ఏమో ఏమైనా కిడ్నీ డ్యామేజ్ అవుతాయేమో, లేకపోతే పేగులు తెగిపోతాయేమో, ఇక్కడెక్కడన్నా అయితే ఏదైనా మళ్ళీ ప్రమాదం రావచ్చేమో అని శరీరానికి ఏమాత్రం గాయం అవ్వకుండా, శరీరానికి ఏమాత్రం డ్యామేజ్ లేకుండా ఇక్కడ గీతెట్టిపోతాడు సంపనాకు వచ్చినోడు. అంత తెంగరోళ్ళు ఏం కాదు, మీరు చెప్పేస్తే మేము నమ్మేయడానికి. చూడండి ఎంత అలా వెనకేసుకొచ్చుకుంటున్నాడు. ఒరే నాకు అడుగుతున్నాను, వైసీపీలో ఉన్నారు ఇంకా ఎస్సీలు, ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, కనీసం ఆ ఇచ్చే పదవి కోసం లేదా ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచో, లేదా ఒక ఎమ్మెల్యే సీటు, ఆ ఎమ్మెల్యే సీటు కూడా అది అధికారం ఉండదు, అది ఉద్యోగం, అది ట్రాన్స్ఫర్లు ఉంటాయి, జీతం ఉంటుంది అంతే. దానికోసం ఇంకా ఆ పదో పరగో మంది ఇంకా కాళ్ళు పెట్టుకుని ఎలాడుతున్నాడు చూడరా. అమ్మ చరిత్ర మిమ్మల్ని క్షమించదురా, ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు అంటున్నాను నేను. అటు ఉన్నాను, మీకు ఇంకోటి చూపిస్తాను రండి. ఇదొకటైతే ఎటు చూడండి, జగన్మోహన్ రెడ్డితో ఆయన పోలిక, ఇగో అనంతబాబు. కిందేమో వైసీపీ ఎమ్మెల్సీ సస్పెండ్ అధికారిక ప్రకటన అన్నాడు, పైనేమో ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు నెట్టుకుని తిరుగుతున్నాడు. అరే మా నియోజకవర్గంలో తిరిగాడు నిన్న మొన్న, మా కళ్ళ ముందు మమ్మల్ని చంపేసి కళ్ళజోడు పెట్టుకుని మా కళ్ళ ముందు తిరుగుతున్నాడు జగన్ రెడ్డి ఇచ్చిన ప్రోత్సాహంతో. అయినా మాకు సిగ్గు లేకపోతే నిన్నే నీకే ఓటేస్తారు మళ్ళీ ఎస్సీలు. మాది బతుకు కాకపోతే, మాది మనిషి జన్మ కాకపోతే ఎస్సీలు ఇంకా నీకు ఓటేస్తారే. లేదు మేము అంబేద్కర్ గారి వారసులం, అంబేద్కరిజం అంటేనే అన్యాయం మీద పోరాటం అని ఎవడైనా నమ్మితే ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పి తీరుతాం. నీకు బుద్ధి చెప్పకపోతే చెప్తున్నాం కదా, ఈ రాష్ట్రంలోనే ఉండం మేము. అందరికీ చెప్పాము, నేను Rajesh Mahasena, welcome to Mahasena media. నాకున్న ఒక చిన్న ఇదేంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పేరు పెట్టుకుని ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో, మీ పేరు పెట్టుకుని ఎవరైతే మొత్తం తెలుగుదేశం కార్యకర్తల్లో మిమ్మల్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నారో కనీసం వాళ్ళని ఒకసారి ఖండించండి సార్ మీరు. ఇది నేను చెప్తే జరిగేది కాదు, నా ప్లానింగ్స్ నాకు ఉన్నాయి, నా సినిమాలు నాకున్నాయి. నేను నేను ఎప్పుడన్నా ఒకవేళ నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఆ సందర్భాన్ని బట్టి నేను మీకు నిర్ణయం తెలియజేస్తాను. అంతవరకు నా పేరుని మిస్యూజ్ చేయకండి అని ఆ గుట్కా నానిగాళ్ళు లాంటి వాళ్ళకి కొంచెం గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పకపోతే ఏమవుతుందంటే చాలామంది ఎన్టీఆర్ గారు ఇదంతా చేస్తున్నారేమో, వెనకుండా ఆయనే చేస్తున్నారేమో అని అపోహ పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అపోహలకి తావివ్వకుండా చాలా క్లియర్గా ఈ విషయాన్ని మీరు ఒక్కసారి కుండ బద్దలు కొడితే తప్ప, ఈ వైసీపీ సింపతి సునకాలు ఉన్నాయి, సింపతి కోసమే ట్రై చేస్తుంటాయి ఎప్పుడు. ఆ సింపతి సునకాలకి చెప్పు దెబ్బ పడపోతే ఆ సునకాలు ఇంకా అలాగా బోబోమంటానే ఉంటాయి, మీ మధ్య లేని ఒక అగాధాన్ని క్రియేట్ చేస్తూనే ఉంటాయి. ఎక్కడ ఏది దొరుకుతుంది అని కుక్క చూడండి, మన భోజనం బల్ల దగ్గరే ఉంటుంది. పుట్టుకుమని ఏదైనా ఎముక కింద పడింది అనుకోండి, చికెనో మటనో పట్టుకుని గబగబా పారిపోద్ది. ఈ వైసీపీ పేటీఎం వాళ్ళు కూడా అంతే, వచ్చారు మన కార్యక్రమాల దగ్గరకు వచ్చి సెల్ ఫోన్ ఆన్ చేసి పెట్టుకుంటారు. ఏదైనా చిన్న క్లిప్ వాళ్ళకి అనుకూలం దొరికితే గబగబా పారిపోతుంది కుక్కలాగా. అలాంటి కుక్కలకి ఖచ్చితంగా చెప్పు దెబ్బ కొట్టాలండి. chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఈ కుటుంబంలో విభేదాలు సృష్టించాలి. ఆల్రెడీ జగన్ కుటుంబం మొత్తం విడిపోయింది, జగన్ ఎవరు పట్టించుకోవట్లే. అలాంటప్పుడు నా కుటుంబమే విడిపోయింది, ఎదుటి కుటుంబం విడిపోదా, సో నేను చెప్తాను చూడండి అని ఆ పేటీఎం టీం కోరే మీరు ఆ జూనియర్ ఎన్టీఆర్ని బాగా పొగిడేయండి, వారి తల్లిగారిని బాగా పొగిడేయండి. అప్పుడు వాళ్ళు అన్యాయం చేస్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ భావించేసి, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారు భావించేసి వీళ్ళిద్దరూ కూడా మీడియా ముందుకు వచ్చేస్తారు. మన సాక్షి మైకిల్ అంటే పోదాం. అలాగే నారాయణ గారి కుటుంబంలో వాళ్ళ మరదలను అలాగే రెచ్చగొట్టాలని ట్రై చేసాం, ఇంకా కొన్ని కుటుంబాలని అలాగే విడగొట్టాలని ట్రై చేసాం, ఈ కుటుంబాన్ని కూడా విడగొట్టడానికి ప్రయత్నిద్దాం అని వాళ్ళు సునకానందం పొందుతున్నారు. దయచేసి అర్థం చేసుకోవాలని, దీనికి జూనియర్ ఎన్టీఆర్ గారే చెక్ పెట్టాలని. అయితే బాలయ్య బాబు ఫోటో ఇక్కడ కూడా వేయాలి.
బాలయ్యబాబు ద్విపాత్రాభినయం అంటే డ్యూయల్ రోల్, అటు పొలిటీషియన్గాను ఆయన నిలబడ్డాడు, ఇటు సినీ రంగంలోనూ ఆయన నిలబడ్డాడు. కాబట్టి రెండు వైపులు కూడా వేయాల్సి ఉంది. మా వాళ్ళు ఓవర్లుక్లో అది వేయలేదు కాబట్టి దయచేసి ఈ విషయాన్ని క్లియర్గా, అంటే ఎవరైతే ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్నారో, ఎవడో ఎవడో రెచ్చగొట్టాడనో లేకపోతే ఎవడో లేనిది క్రియేట్ చేసాడనో ఎవరు కంగారు పడదు, ఎవరు కంగారు పడట్లేదు కూడా, ఎవరు కంగారు పడకుండా దీన్ని సామరస్యంగా పరిష్కరించేలేక, ఒరే ముందు నీ ఇల్లు శుభ్రంగా చేసుకోరా, ముందు నీది నువ్వు కడుక్కోరా బాబు, తర్వాత ఇతర కుటుంబాల సంగతి తెలుద్దామని చెప్పి ఎన్టీఆర్ గారి నుంచే ఈ స్టేట్మెంట్ వస్తే బాగుంటుంది అనేది మహాసేన మీడియా ప్రతినిధిగా నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను.